శ్రీ గురుభ్యో నమః. బాగున్నారా పిల్లలు? ఓ బాగున్నారా? సరే, మరి మనం గుణింతాలు, సరళ పదాలు, వర్ణమాల ఇలా అన్నీ నేర్చుకున్నాం కదా. ఈరోజు మీకోసం ఒక చిన్న కథ, ఓకేనా? ఓకే, మరి ఆ కథ పేరేంటో తెలుసా మీకు? తెలీదా? సరే, నేను చెప్తాను. ఆ కథ పేరు చిన్నారి స్నేహం. ఏంటి కథ పేరు? చిన్నారి స్నేహం. మరి కథలోకి వెళ్ళిపోదామా మనం? సరే, అయితే అనగనగా ఒక అడవిలో రెండు పిల్ల ఏనుగులు ఉండేవి. అవి చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు, అంటే మీలాగనమాట. అవి అన్ని పనులు కూడా కలిసి చేసుకునేవి, ఎక్కడికైనా సరే కలిసే వెళ్ళేవి. అలా ఉండగా ఒకరోజు కొంతమంది ఏనుగుల్ని ఎత్తుకుపోవడానికి అడవికి వచ్చారు. వాటిని గమనించిన పెద్ద ఏనుగులు మిగిలిన ఏనుగులన్నింటికీ పారిపొమ్మని హెచ్చరించాయి. అలా అవన్నీ తలా ఒక దిక్కుకు పరిగెత్తాయి. చాలా దూరం వెళ్ళిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. తిరిగి తిరిగి పాపం బాగా అలసిపోయాయి. వాటికి విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. కనుచూపు మేర అంటే చూసినంత దూరం వాటికి అసలు ఎక్కడ కూడా నీళ్ళు అనేది కనిపించలేదట. నీళ్ల కోసం వెతుకుతూ చాలానే దూరం వెళ్ళాయి అవి. ఒక చోట కొంచెం చిన్న గుంత కనిపించింది. ఆ గుంతలో చాలా అంటే చాలా కొన్ని నీళ్లు మాత్రమే ఉన్నాయి. పాపం ఏనుగులేమో పెద్దగా ఉంటుంది కదా వాటి శరీరం, అక్కడ నీళ్ళేమో చాలా చిన్న కొన్ని ఉన్నాయన్నమాట. అయితే ఆ నీళ్లు కూడా రెండు ఏనుగులకి సరిపడేటట్టు లేవు. అయితే ఒక ఏనుగు తాగితే ఇంకో ఏనుగుకి దాహం తీరదు, ఇంకోటి తాగితే మొదటి ఏనుగుకి తీరదు కదా. అయితే ఎలా చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ అప్పుడు మొదటి ఏనుగు అంటుంది, ఈ నీటిని నువ్వు తాగు, నాకు దాహం ఎక్కువగా లేదు అని రెండో ఏనుగుతో చెబుతుంది. అప్పుడు ఆ మాటకి రెండో ఏనుగు అంటుంది, కాదు కాదు, నువ్వే తాగు, నీకు ఎక్కువ దాహం ఉందని ఇందాకే చెప్పావు కదా అని మొదటి ఏనుగుతో చెప్పింది. చాలాసేపు ఇలా రెండూ వాదించుకున్నాయి. చివరకు అవి రెండూ ఒకేసారి నీళ్లు తాగాలని నిర్ణయించుకొని వాటి తొండాలని నీటిలో పెట్టాయి. అలా నీటిలో పెట్టిన తొండాలు ఎంతసేపటికి ఆ నీళ్లు తాగకుండా గుంటలో అలానే ఉంచాయి. గుంటలో నీళ్లు తగ్గడం లేదు.
ఇలా ఉండగా కొద్దిసేపటికి ఈ చిన్న ఏనుగులని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పెద్ద ఏనుగులు ఈ పిల్ల ఏనుగుల దగ్గరికి చేరుకున్నాయి. ఆ చేరుకున్న తర్వాత ఈ రెండు పిల్ల ఏనుగులు తొండాలని నీటిలో పెట్టింది గమనించి ఏం చేస్తున్నాయని చూడగా రెండు ఏనుగులు కూడా ఆ నీటిని తాగకుండా తొండాలని అలాగే పెట్టాయి. అప్పుడు ఆ పెద్ద ఏనుగులకు అర్థమయ్యింది, ఓ ఈ రెండు కూడా ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకుంటున్నారు అని చెప్పేసి. అప్పుడు ఈ పిల్ల ఏనుగులు నీటిలో అప్పుడు ఈ పిల్ల ఏనుగులు అప్పుడు ఆ ఏనుగులు ఎందుకు మీరు నీళ్లు తాగడం లేదు అని ఈ పిల్ల ఏనుగులని అడిగాయి. నేను నీళ్లు తాగితే నా స్నేహితుడికి నీళ్లు సరిపోవని నేను తాగలేదు అని మొదటి ఏనుగు చెప్పింది. రెండవ ఏనుగు కూడా నేను తాగితే నా స్నేహితుడికి సరిపోవు కదా అని రెండవ ఏనుగు సమాధానమిచ్చింది. అప్పుడు పెద్ద ఏనుగులు అన్నీ కలిసి, మీరు ఒకరి కోసం మరొకరు త్యాగం చేసుకున్నారు, స్నేహితులంటే ఇలానే ఉండాలి అని పెద్ద ఏనుగులు వాటిని మెచ్చుకున్నాయి. గుంటలోని నీళ్లను మీరు చెరిసగం తాగండి అని వాటికి సలహా ఇచ్చాయి. ఆ విధంగానే ఈ గున్న ఏనుగులు నీళ్లను తాగి చక్కగా అన్నీ కలిసి అక్కడి నుండి అడవిలోకి వెళ్ళిపోయాయన్నమాట. అవును పిల్లలు, మరి దీని నీటేంటో తెలుసా మీకు? ఓకే, చెప్తా వినండి. పరస్పరం అర్థం చేసుకున్నప్పుడే స్నేహం 10 కాలాల పాటు సజీవంగా ఉంటుంది. అంటే దీని అర్థం ఏంది అంటే, ఎప్పుడైనా సరే కష్ట సుఖాలలో కూడా కలిసిమెలిసి ఉంటే స్నేహం అనేది ఎప్పుడూ విడిపోదు అని దీని యొక్క అర్థం పిల్లలు. బాగుందా మరి కథ? బాగుందా? నచ్చిందా అయితే? సరే మరి మళ్ళీ ఇంకో కథ చెప్పుకుందామా మళ్ళీ ఒకరోజు? సరే మరి ఉంటాను.